నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో టుడే మనం లైవ్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో లైవ్ స్టార్ట్ అయిపోయింది. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి మన లైవ్ని వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మనము ఈరోజు లైవ్లోకి వచ్చేసి సో ఎవరైతే ఇప్పటి వరకు మనకి కొన్ని కామెంట్స్ అనేవి చేయడం జరిగిందో అండ్ ఈరోజు కూడా చాలా కామెంట్స్ అనేవి రావడం జరిగాయి. సో వాటన్నిటినీ బట్టి ఈరోజైతే మనము లైవ్లో స్పెషల్ 2 ఫర్టిలైజర్స్ గురించి డైరెక్ట్గా అంటే లైవ్లో ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో అది ఏంటంటే ఎవరికైతే ఇప్పటి వరకు ఫ్లవర్స్ అనేవి రాలేదో, మొగ్గలు అనేవి వస్తున్నాయి, ప్లస్ అవి పసుపచ్చగా మారిపోతున్నాయి, లీవ్స్ ఎల్లోయిష్గా మారిపోతున్నాయి, వాటన్నిటినీ కూడా క్యూర్ చేసుకునే విధంగా అంటే బడ్స్ ఎక్కువగా రావడానికి, అదేవిధంగా ఏవైతే మనకి మొగ్గలు వచ్చి ఉన్నాయో సో ఆ మొగ్గలు మాడిపోకుండా పసుపచ్చగా మారిపోయి రాలిపోకుండా ఉండే విధంగా వాటిని మనం ఎలా రికవర్ చేసుకోవాలి, ప్లస్ ఏదైనా ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్ కానివ్వండి, ఎక్కువ బుషీనెస్, మొక్కలలో ఎక్కువ బుషీనెస్ లేకుండా ఉండడం, అలా జరిగే ప్రాసెస్ మొత్తాన్ని కూడా తగ్గిస్తుంది. సో అంటే చాలా చాలా రేర్ ఫర్టిలైజర్ ఇప్పటి వరకు ఎవరికీ తెలీదు. సో ఇన్ని ఇంగ్రీడియంట్స్ ప్రిపేర్ చేసి కూడా ఇస్తారు అనేసి. సో ఆ ఫర్టిలైజర్ని మనము ఒక్కసారి జస్ట్ ఈ ఒక్క ఫర్టిలైజర్ని మనం బేస్ చేసుకొని 1 వీక్ మన మొక్కలని మనం సర్వే చేసుకున్నట్లయితే సో నెక్స్ట్ ఫర్దర్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి మీ దగ్గరికి రాకుండా ఉంటాయి, ఓకేనా? అండ్ I mean మొక్కల మధ్య రాకుండా ఉండడం జరుగుతుంది. సో ఆ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాము. లైవ్ని చాలామంది విజిట్ చేస్తున్నారు, బట్ లైక్ చేయట్లేదు. సో అందరూ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా మన లైఫ్‌కి ఒక మంచి సపోర్ట్ అనేది లభిస్తది. సరేనా? సో, మనం ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకుందాం. అంటే నేను ఎక్కువ కూడా లైవ్ అనేది కంటిన్యూ చేయాలి అనుకోవట్లేదు. అంటే ఫర్టిలైజర్ గురించి చెప్పేసి లైవ్ అనేది క్లోజ్ చేస్తాను. ఓకేనా? సో, ఈ అన్ని రకాల మొక్కలకి మీరు ఈ ఫర్టిలైజర్‌ని ఇవ్వచ్చు. అండ్ ఇప్పటి వరకు కూడా మనము కషాయాల గురించి చాలా మాట్లాడుకున్నాము. సో, ఆ కషాయాలతో ఈ సమ్మర్‌లో అంటే ఫ్లవర్స్ పుయ్యని మొక్కలకు సైతం కూడా ఫ్లవర్స్ పూసే విధంగా ఈ కషాయాలు అనేవి ఉండడం జరుగుతది. సరేనా? సో, అవేంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాము. సో, దానికన్నా ముందు మనకి ఫస్ట్ కామెంట్స్ వచ్చాయి. విజయభారతి గారు, hello Najara, how are you? Hi Vijayabharathi గారు, I'm fine, మీరు ఎలా ఉన్నారు? లోక్నాథ్ రెడ్డి గారు, hi, how are you? Me face చూపించండి. హలో, హాయ్ అండి, నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? సో, మీరు లైవ్ని కొత్తగా విజిట్ చేశారు, ప్లీజ్ లైక్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేయండి. విజయభారతి గారు, I already like it, నాకు తెలుసండి మీరు లైక్ చేస్తారని. Thank you, thank you so much. And మనము ఫైనల్లీ ఆ ఫ్లవర్స్ని చూసేసుకుందాము. ఎందుకంటే ఫస్ట్ టైం మా ఊర్లో కాకులు రావడం, మా ఊర్లో కాకులు రావు. సో, అక్కడ మన దగ్గర చిన్న చిన్న పిచ్చుకలు ఉన్నాయి కదా, సో వాటిని వెంటాడుతున్నాయి అవి. ఇదిగోండి చూడండి. సో, అది తప్పించుకోవడానికి చాలా ట్రై చేస్తుంది. ఎన్ని ఉన్నాయి చూసారా? సో, కొత్త కాకి వచ్చిందనేసి అవన్నీ చాలా భయపడుతున్నాయి. ఓకేనా? సో, మనం ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. సో, ఈ ఫ్లవర్స్ చూసారా, చాలా బాగుంది కదా. సో, ఫ్లవర్స్ అన్నీ కూడా మనం చూసేసుకుందాము ఫైనల్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. ఎందుకంటే మళ్ళీ లైవ్ అనేది లెంత్ అవుతుంది అనేసి స్కిప్ చేసేస్తూ ఉంటారు. సో, కాబట్టి మనము ఆ ఫర్టిలైజర్స్ గురించి చూసేసుకుందాం రండి. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కషాయం గురించి మాట్లాడుకుందాము. సో, లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేవి ఎక్కువ ఇస్తూ ఉండాలి సమ్మర్లో అని మనము ప్రీవియస్ వీడియోస్లో మాట్లాడుకున్నాము. అందులో భాగంగా కషాయాలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ కషాయ అంటే మనము లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇన్స్టెంట్గా ఎలా ఇవ్వడం జరిగింది అంటే, సో వాటిలో అంటే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి అందులో ఉన్న న్యూట్రిషన్స్ని మనం మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఇచ్చేయడం జరుగుతూ ఉండిద్ది. అటువంటి ప్రాసెస్లో కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్లో న్యూట్రిషన్స్ అనేవి రిలీజ్ చేసే ప్రాసెస్ కొంచెం స్లోగా ఉంటుంది. సో ఆ స్లోగా ఉన్న ప్రాసెస్లో మనము ఇలా కషాయాలు ప్రిపేర్ చేయడం వల్ల తొందరగా అందులో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి రిలీజ్ అయ్యి మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో వాటి యొక్క న్యూట్రిషన్స్ అనేవి అంటే ఒక మంచి హెల్దీనెస్ అంటే ఎనర్జీనెస్ ఇచ్చేసి మొక్కలు అనేవి హెల్దీగా ఉంచడం జరుగుతాయి. సో అటువంటి ప్రాసెస్లో ఈ కషాయం అనేది చాలా చాలా బాగా వర్క్ అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి కషాయం ప్రిపేర్ చేసింది వేస్టేజెస్ నుంచే, మనం అన్ని వేస్టేజెస్ నుంచే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. మునక్కాయ ముక్కలు తెలుసు కదా, సో అవి మనకి అంటే ముదిరిపోయినవి ఉంటాయి, అవి మనకి యూజ్ అవ్వవు, మనము దాన్ని డస్ట్బిన్లో వేసేస్తూ ఉంటాము. సో వాటిని ఈజీగా మనము ఇందులో ఉండే అంటే 300 ప్లస్ న్యూట్రిషన్ గుణాలు అనేవి మనకి మునక్కాయ చెట్టులో ఉండడం జరుగుతుంది. మునక్కాయ చెట్టుకి సంబంధించి మునక్కాయ ఆకులు, మునక్కాయ ఫ్లవర్స్ అండ్ మునక్కాయలు చాలా చాలా మంచిగా వర్క్ అవుతాయి మన పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కూరగాయ మొక్కలకి. ఈవెన్ మనము ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలా రకాలుగా మనం దీన్ని యూటిలైజ్ చేసుకొని ఉన్నాము. వన్స్ విజిట్ చేయండి, పిన్ కూడా చేస్తాను ఈ లైవ్లో ఆ వీడియోస్ మొత్తం కూడా. ఓకేనా? సో ఇలా ముదిరిపోయిన మునక్కాయల్ని ఇంత మీడియం సైజ్లో తీసేసుకున్నాను, ఒక 5 పీసెస్ తీసేసుకున్నానండి. అండ్ నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి mango peels, raw mango. So ఈ రా మ్యాంగోలో వచ్చేసి మనకి సిట్రస్ అనేది ఎక్కువగా ఉంటుంది. మన మొక్కలకి citrus like pH levels, so అవి మన మొక్కలకి చాలా రకాలుగా అండ్ చాలా టైప్స్లో దొరకడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క టేస్ట్, లైమ్లో ఒక రకం సిట్రస్, ఆరెంజెస్లో, మోసంబీలో, అదేవిధంగా మ్యాంగోలో, సో టైప్స్ అనేవి ఉండడం జరుగుతాయి. సో ఆ టైప్స్ ఆఫ్ సిట్రస్ కూడా మన మొక్కలకి చాలా అవసరం. దాన్ని మనము రా మ్యాంగో నుంచి ఎక్కువ తీసుకోలేము కాబట్టి రా మ్యాంగో యొక్క పీల్స్ అనేవి మనం తీసేసుకోవడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఆనియన్ పీల్స్ అండ్ రెగ్యులర్గా వచ్చేవి ఇవన్నీ కూడా. 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసేసుకున్నాను, వాటికి వచ్చిన పీల్స్ అనేవి తీసుకోవడం జరిగింది. సో ఈ 3 ఇంగ్రీడియంట్స్ని 1 లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసి 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మరిగించడం జరిగింది. సో 10 మినిట్స్ టైం పెట్టుకోండి. అంటే మనము ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని దాని తర్వాత లో చేయడం అలా ఏమీ కాకుండా స్టార్టింగ్ పెట్టేయడమే మనము 10 మినిట్స్ పెట్టేసుకున్నట్లయితే టోటల్గా మనకి కషాయం అనేది రెడీ అయిపోయింది. సో ఆ కలర్ చేంజ్ అనేది మీరు చూడొచ్చు. నేను తర్వాత డబ్బాలో వేసి చూపిస్తాను. ఇలా 10 మినిట్స్ మనం మరిగించుకున్నట్లయితే ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ కలర్స్ అనేవి ఇలా రావడం జరుగుతాయి. సో ఆఫ్టర్ 10 మినిట్స్ ఈ వాటర్ మొత్తాన్ని కూడా చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత ఈ వేస్టేజెస్ మొత్తం కూడా తీసేయండి. ఈ వేస్టేజెస్ కలిపి మాత్రం మీరు ఇవ్వద్దు. ఎలా అంటే మీకు ఏదైనా కుండీ భాగంలో కంపోస్ట్ చాలా తక్కువగా ఉంది అని అనిపించినప్పుడు మీరు ఈ వేస్టేజెస్ని ఆ కుండీ భాగంలో ఇవ్వండి. ప్రస్తుతానికి మనకి ఎటువంటి వేస్టేజెస్ అనేవి మన మొక్కలకి అవసరం లేదు. ఎందుకంటే మనం స్టార్టింగ్ ఫెబ్ మంత్ నుంచే మన మొక్క యొక్క మట్టి భాగాన్ని ఎలా సారవంతం చేసుకోవాలి అనేది టోటల్ ప్రాసెస్ అనేది మన మొక్కలకి ఇచ్చేయడం జరిగింది. సో ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పూర్తిగా స్క్వీజ్ చేసేయండి. స్క్వీజ్ చేసేసిన తర్వాత ఈ వేస్టేజెస్ని పక్కన పడేస్తున్నాను. దీంతో మనకి అవసరం లేదు. మీకు యూజ్ ఉంది అంటే వేరొక కుండీ భాగంలో కంపోస్ట్ రూపంలో ఇచ్చేసేయండి, సరేనా? మీకు కూడా అవసరం లేదు అంటే దీన్ని పడేసేయండి. ఇలా మనం పూర్తిగా పిండేసుకుందాము. సో ఈ లిక్విడ్ అనేది మన మొక్కలకి, ఎటువంటి మొక్కలకైనా కానివ్వండి. అండ్ టుడే రీసెంట్గా వచ్చిన ఒక 5 కామెంట్స్ అండి, మొగ్గలు అనేవి రాలిపోతున్నాయి, పసుపచ్చగా మారిపోతున్నాయి అనే కామెంట్స్. సో వీటన్నిటికీ కూడా మీరు ఫుల్ స్టాప్ పెట్టేసుకోవచ్చు. మీకు ఇంకా అటువంటి ప్రాబ్లమ్స్ అనేవి మీ మొక్కల మధ్యలోకి కూడా రావు, ఓకేనా? సో అండ్ వాటర్ క్వాంటిటీ కూడా నేను మీకు చూపిస్తాను, చూడండి. చూసారా, హాఫ్ లీటర్. మనం టోటల్గా 1 లీటర్ వేసేసుకున్నాము. 10 మినిట్స్ బాయిల్ చేసేసుకున్నాం కాబట్టి హాఫ్ లీటర్ అనేది అయిపోవడం జరిగింది. సో ఇలా ప్రిపేర్ అయిన ఈ హాఫ్ లీటర్ వాటర్లో ఎన్నో రకాల న్యూట్రిషన్స్ మనము కొంచెం మాత్రమే చెప్పుకోవడం జరుగుతుంది న్యూట్రిషన్స్లో. ఇవి ఏంటంటే NPK, nitrogen, phosphorus, potassium, calcium, magnesium, iron, ఇలా ఫైబర్ కంటెంట్, వైటమిన్స్, ఇలాంటి వాటి మాత్రమే మనం అంటే మనకి కొద్దిగా మాత్రమే న్యూట్రిషన్స్ నేమ్స్ అనేవి తెలుసు. అలాంటిది మనకి 300+ న్యూట్రిషన్స్ అనేవి ఇందులో ఉన్నాయంటే అవి మన మొక్కలకి ఎంత మంచిగా హెల్ప్ఫుల్ అవుతాయి అనేది మనమే చూసేసుకోవచ్చు అండి. జస్ట్ హాఫ్ లీటర్ వాటర్ ఇది. ఇందులో టోటల్గా 300+ న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. సో ఈ వాటర్ అనేది మీకు ఏవైతే ఇప్పుడు ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతున్నాయో మొక్కల మధ్య, మొగ్గలు రాలిపోవడం, మొగ్గలు రాకపోవడం, అస్సలు పువ్వులు పూయకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు క్లియర్ చేసేసుకుంటారండి, ఓకేనా? సో అండ్ మళ్ళీ మళ్ళీ ఆ ప్రాబ్లమ్స్ని మీ మొక్కల దరిదాపుల్లోకి కూడా రాకుండా చేసేయడం జరుగుతుంది ఈ ఒక్క ఫర్టిలైజర్. సో దీన్ని మీరు ఎలా వాడాలి అనేది కూడా చెప్తాను. జస్ట్ మీరు ఎవరైతే ఇప్పుడు రీసెంట్గా కామెంట్స్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. రెగ్యులర్గా జస్ట్ 1 వీక్ ట్రై చేయండి, మీకు రిజల్ట్ అనేది ఆ 1 వీక్లోనే మీరే చూస్తారు. రెగ్యులర్గా రైస్ కడిగిన వాటర్ ఇవ్వండి, వీక్లీ ట్వైస్ కానివ్వండి, థ్రైస్ కానివ్వండి, ఈ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి ఇవ్వండి. ఆ 1 వీక్లోనే మీకు చిగుర్లు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. ఏవైతే ఆకులు బర్న్ అవుతున్నాయో అవి పూర్తిగా టోటల్గా క్యూర్ అవ్వడం జరుగుతాయి. ఈవెన్ ఫ్లవర్స్ రావడం జరుగుతాయి, బర్డ్స్ అనేవి రావడం జరుగుతాయి, చిగుళ్ళు అందంగా రావడం జరుగుతాయి. అండ్ మీరు చూడొచ్చు, ఇదిగోండి కనకాంబరాలు కూడా అవన్నీ కూడా. సో ఇది నేను ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను. బ్యాక్ సైడ్ మనకి ఇంకా 2 కుండీలు ఉన్నాయి. సో అటు వెళ్ళే <laughs> అంటే మాటి మాటికి అటు వెళ్ళే సిచ్యువేషన్ లేకుండా ఒకటి మాత్రం తీసుకొచ్చి చూపించాను. వీలైతే ఫైనల్లో అది కూడా చూపిస్తాను, ఓకేనా? సో ఆకులు బర్న్ అవుతున్నాయి అనేది కూడా ప్రాబ్లం అవుతుంది. సో దానికి కూడా చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నార్మల్ వాటర్ తీసేసుకున్నాను. మీకు తెలుసు కదా, నార్మల్ వాటర్కి బదులు మీరు any type of rice water, పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు కడిగిన వాటర్ అనేది మీరు తీసేసుకోవచ్చండి, ఓకేనా? సో అందులో మీరు జస్ట్ 1 లీటర్ కానివ్వండి, 2-3 లీటర్స్ కానివ్వండి యాడ్ చేసేసుకోండి, ఓకేనా? సో 1 లీటర్ వాటర్ ఉంది, దాన్ని ఎందుకులే మనం తీసుకోవడం అని మాత్రం అనుకోవద్దు, ఓకే? సో ఇలాగా 10 లీటర్స్ ఆఫ్ వాటర్ తీసేసుకోండి. ఈ 10 లీటర్స్ ఆఫ్ వాటర్లో ఈ హాఫ్ లీటర్ మనం ప్రిపేర్ చేసేసుకున్న కషాయం అనేది యాడ్ చేసేసుకుందాం. చూసారా? ఇలా మనం టోటల్ 10 లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది ప్రిపేర్ చేసుకున్నాము. ఈ 10 లీటర్స్ ఆఫ్ వాటర్లో మనం ఇచ్చిన హాఫ్ లీటర్ ఆఫ్ కషాయం అనేది పూర్తిగా కలిసిపోయి అండ్ వాటర్ కలర్ చేంజ్ అనేది కూడా మీరు చూడొచ్చు. సో ఇలా మీరు వీక్లీ థ్రైస్ కానివ్వండి, ట్వైస్ కానివ్వండి, మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. అండ్ రెగ్యులర్గా రైస్ కడిగిన వాటర్, అదర్ పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు కడిగిన వాటర్ అనేది కూడా మీరు కంటిన్యూ చేస్తా ఇది ఒక్కటి వారానికి 2-3 సార్లు ట్రై చేయండి. మీకు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఎప్పుడు కూడా మొగ్గలు అనేవి రాలవు. విత్ ఇన్ 1 వీక్లోనే మీరు రిజల్ట్ అనేది చూడడం జరుగుతుంది, ఓకేనా? సో ఇది తప్పకుండా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఫర్టిలైజర్ గురించి మీతో షేర్ చేస్తాను. ఇది కూడా ఈ వీక్లోనే మీరు ట్రై చేయండి. సో ఇది పౌడర్ రూపంలో మనం బూస్ట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది.
పొటాటో పీల్ ఫర్టిలైజర్ అండి. అండ్ పెస్ట్ అటాక్ కాకుండా ఉండడానికి నేను కొన్ని వీటిని ఏమంటారు, గార్లిక్ లీవ్స్, గార్లిక్ లీవ్స్ కాదండి, గార్లిక్ పీల్స్ అవి. సో చూసారు కదా. సో ఈ బూస్ట్ అనేది ఈ రూపంలో ఉండడం జరుగుతుంది. పొటాటో పీల్స్ ఒకటి 3 పెద్ద సైజు పొటాటో పీల్స్ తీసేసుకున్నాను. వాటిని పూర్తిగా ఎండబెట్టేసుకోవడం జరిగింది. సో ఎండబెట్టేసుకున్న తర్వాత మనకి వెల్లుల్లి పొట్టు అనేది ఆల్రెడీ ఎండిపోయే ఉంటుంది. కొంచెం ఒక గుప్పెడు వెల్లుల్లి పొట్టు తీసేసుకొని అవి రెండు కలిపి మిక్సీ పట్టేసాను. ఇది మిక్సీ పట్టేసుకొని డైరెక్ట్గా సాయిల్ భాగంలో టాప్ లేయర్కి మీరు ఇవ్వచ్చు, లేదా ఎడ్జ్కి ఎలా అంటే మీకు చూపిస్తాను. సో ఇది ఉంది కదా ఈ మొక్క. సో మనకి ఇక్కడ ఉన్నాయి ఇవన్నీ కూడా మనం తీసేసుకోవాల్సింది ఇక్కడ ఎడ్జ్. ఇలా ఎడ్జ్లో మనం జస్ట్ ఇలా తీసేసి కొంచెం చాలు, జస్ట్ 1 టీ స్పూన్ చాలు. మీకు చిన్న కుండీ అయినా పర్వాలేదు, పెద్ద కుండీ అయినా పర్వాలేదు, జస్ట్ 1 టీ స్పూన్ చాలండి. సో ఇలా వేసేసేయండి. ఇలా వేసేసి మనం ఏమైతే సాయిల్ తీసేసామో ఆ సాయిల్తో క్లోజ్ చేసేసి వాటర్ చేసేసేయండి. ఇలా జస్ట్ వన్స్ మాత్రమే ప్రిపేర్ చేయండి పొటాటో పీల్ పౌడర్, ఓకేనా? So potato peel powder and వెల్లుల్లి పౌడర్ అవి రెండు కలిపి చేసేసింది బూస్ట్ ఇది. సో ఇది ఇచ్చేసి ఈ వీక్లో ఈ 2 ఫర్టిలైజర్స్ అండ్ నెక్స్ట్ వచ్చేసి రైస్ కడిగిన వాటర్, పప్పు ధాన్యాలు చిరుధాన్యాలు కడిగిన వాటర్ కంటిన్యూ చేయండి. ఈ వీక్ మొత్తం కూడా మీకు పర్ఫెక్ట్గా మొక్కలు అనేవి హెల్తీగా ఉండడం జరుగుతుంది. నేను ఇంకా ఏమి అదర్ ఫర్టిలైజర్స్ గురించి, అదర్ పెస్టిసైడ్స్ గురించి ఏం చెప్పట్లేదు, జస్ట్ వాటి గురించి మాత్రమే చెప్తున్నాను. ఈరోజు మీరు ఏదైతే లైవ్లో చూస్తున్నారో దాని గురించి. అండ్ ఎస్పెషల్లీ దీని గురించి కూడా కొన్ని వీడియోస్ అనేవి తీసాను. అంటే చాలామంది లైవ్ని విజిట్ చేస్తారు అప్పటికప్పుడు, అంటే ఫర్దర్గా న్యూ విజిటర్స్ ఉంటారు. సో వాటందరికీ కూడా వాళ్ళందరికీ కూడా రీచ్ అవ్వాలి అనేసి వీడియోస్ కూడా నేను ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో ఈ 2 వీడియోస్ కూడా ఫర్దర్గా ప్రిపేర్ చేస్తాను. మేబీ మీ దగ్గరికి రావడానికి చాలా టైం పట్టింది. సో ఈ టైంలోపు మీరు ఈ లైవ్ని విజిట్ చేసి చూసి ఇప్పటి వరకు ఎవరైతే మొగ్గలు రాలిపోతున్నాయి, మొగ్గలు రావడం లేదు, అస్సలు పువ్వులు పూయడం లేదు, అనేది మీరు ఆ మాట అనేది మీ దగ్గరికి రాకుండా ఉండడం జరుగుతది. సో, మనం ఏదైనా కానివ్వండి, మనం ప్రిపేర్ చేసి మన మొక్కలకి ఇస్తున్నామంటే ఏదో మనం చూపించేసేయాలి, ఇచ్చేసేయాలి అలా అని కాదు. సో, ఆ లైవ్‌లో అనేది ఇచ్చేసి మనం మొక్కలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ మీకు కూడా అర్థమవ్వాలి. చూస్తున్న వాళ్ళకి కూడా. సో, మనం కూడా ఇలానే ప్రిపేర్ చేసి మన మొక్కల్ని హెల్తీగా గ్రో చేసుకోవాలి అని మీకు కూడా రావాలి అనేసి నేను ఆ లైవ్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరుగుతుంది. మీ దగ్గరికి తీసుకొని రావడం జరుగుతుంది. ఓకేనా? సో, కావాలంటే నేను వీడియోస్ ప్రిపేర్ చేసి మీకు పెట్టొచ్చు. అంత రిస్క్ నేను కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. లైవ్స్ ప్రిపేర్ చేయడం అది కూడా. ఓకేనా? సో, ఓన్లీ మీకోసమే ఈ హెల్తీ గార్డెనింగ్ స్ప్రెడ్ చేయాలి అనేది. అందులో టోటల్‌గా మనకి మందారం మొక్కలనేవి చాలా చాలా డెలికేట్‌గా ఉంటాయి. వాటిని మనము ఎక్కువగా సర్వైవ్ చేసుకోలేము. అండ్ నౌ ఎ డేస్ ఏ మొక్కల్ని కూడా సర్వైవ్ చేసుకోలేము. ఎందుకంటే వాటికి చాలా కేర్ తీసుకోవాలి అది ఇది అనేసి. సో, పూర్వము మన అమ్మమ్మ వాళ్ళు వాటికైతే నా జస్ట్ ఇలా పడేస్తారు. అవి ఎంతో బుషిగా వచ్చేస్తా ఉంటాయి. ఇప్పుడు అలా కాదు. మనం అంత కేర్ తీసుకోవాలి. అందులో ఆర్గానిక్ తీసుకోవాలి. ప్లస్ మనకి ఈజీగా ఉండాలి. కాబట్టి మనము Najara Vlogs ఛానల్‌ని ఫాలో అయినట్లయితే మీకు చాలా చాలా మంచిగా హెల్తీ గార్డెనింగ్ అనేది స్ప్రెడ్ చేసే విధంగా ఉండడం జరుగుతది. ఓకేనా? సో, విజయ్ భారతి గారు, thank you Najara, nice information. Thank you అండి. నీ వీడియోస్ చిన్న పిల్లలు కూడా అర్థం చేసుకుంటారు. So nice. Thank you అండి. Thanks for your best compliment. ఓకేనా? సో, ఈరోజు నేను చూపించిన ఫర్టిలైజర్స్‌ని తప్పకుండా యూటిలైజ్ చేసేసుకోండి. అండ్ నేను ఇది ఎలా ఇచ్చాను బూస్ట్ అనేది చూపించాను. బట్ ఈ వాటరింగ్ చేసి చూపించలేదు కదా. సో, కొంచెం చాలు. వాటర్ కలర్ అనేది కూడా మీరు చూడొచ్చు ఎలా ఉంది అనేసి. సో, జస్ట్ హాఫ్ వేసేసేయండి మొక్కలకి. అంటే మన సాయిల్ భాగం తడిసే విధంగా ఓవర్‌గా వాటరింగ్ అనేది చేయొద్దు. ఓకేనా? సో, మనము ఎంతో మంచి ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసేసి ఓవర్ వాటరింగ్ కనుక చేసేసుకుంటా అంటే దానివల్ల యూజే ఉండదండి. మనము వేస్ట్‌గా మన టైం వేస్ట్, మనం ప్రిపేర్ చేసే దాన్ని ఏమంటారు కష్టం, మనం పడిన కష్టం వేస్ట్ అవుతది. మన మొక్కల్ని కూడా మనం తెచ్చి పెంచే విధానం కూడా టోటల్‌గా కొలాప్స్ అవ్వడం జరుగుతది. ఓకేనా? ఎప్పుడు కూడా మనం వాటరింగ్ చేసే ప్రాసెస్‌లో సాయిల్ భాగం పూర్తిగా పొడిగా కాకపోయినా కొంచెం పొడిగా అయినా ఉండాలండి. ఓకేనా? సో, అలా ఉన్నప్పుడే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేవి పూర్తిగా తీసేసుకొని అవి మన మొక్కలకి కావాల్సిన న్యూట్రిషన్స్ అనేవి అందించడం జరుగుతాయి. ఓకేనా? సో, అందరూ లైవ్‌ని విజిట్ చేయండి. నేను ఇంకా లైవ్ అనేది క్లోజ్ చేసేస్తాను. అంటే ఫైనల్‌గా మనం ఫ్లవర్స్ అనేవి చూసేసుకొని లైవ్ క్లోజ్ చేసేసుకుందాము. So, after that వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సరేనా? సో ఈరోజు మన హైలైట్ చాలా బాగుంది కదా చూడడానికి, చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలి అన్నంత ఇదిగా ఉంది. దాని కలర్ అండ్ నైస్ కలర్, అసలు చాలా బాగుంది, చాలా పెద్ద సైజులో. అండ్ ఈ మొక్క గురించి రీసెంట్ లైవ్ కూడా నేను తీశాను. ఏంటంటే పెస్ట్ పట్టడం జరిగింది. వాటిని మనం కుంకుడుకాయ, పసుపు అవి రెండు యాడ్ చేసేసి లైవ్ అనేది చేశాను. సో అది ఎంత అద్భుతంగా వర్క్ అయ్యింది అనేది రిజల్ట్ అనేది కూడా మీరు చూస్తారు. అండ్ ఇంకొక ఫైనల్ విషయం ఏంటంటే మనము అన్ని ఫర్టిలైజర్స్ ఇస్తున్నాము, అవి ఎలా వర్క్ అవుతున్నాయి అనేది మీరు లైవ్లో చూడడం జరుగుతుంది. సో అదొక్కటి మీరు గమనించుకున్నట్లయితే మీ మొక్కలు అనేవి మీ మొక్కలకి టైం టు టైం మీరు హెల్దీ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి నేను ఏవైతే చూపిస్తున్నామో అవి ఫాలో అవ్వడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు అండి మీకు ఇంత సింపుల్గా ఎవ్వరు కూడా చెప్పుండరు ఫర్టిలైజర్స్ గురించి. అండ్ చాలా చాలా స్పెషల్ ఫర్టిలైజర్స్, చాలా చాలా సింపుల్ ఫర్టిలైజర్స్. సో మీరు ఎక్కడా కూడా చూసి ఉండరు ఇంత సింపుల్ ఫర్టిలైజర్స్ వల్ల ఇంత మంచి రిజల్ట్ అనేవి వస్తున్నాయి అనేసి. సో ఫాలో అవుతూ ఉండండి ఫర్టిలైజర్స్ని కూడా అండ్ మన ఛానల్ని కూడా, ఓకేనా? సో మనం ఫైనల్గా ఫ్లవర్స్ చూసేసుకుందాం. సో ఇది చాలా హైట్గా ఉందండి, చూసారా? సో ఫ్లవర్స్ అన్నీ చూసిన తర్వాత ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి, మీకు ఏ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ నచ్చాయో కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, చాలామంది ఛానల్ని విజిట్ చేస్తున్నారు, బట్ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే కదా ఇటువంటివి అండ్ అస్సలు మొగ్గలు రాని వాళ్ళకి కానివ్వండి, మొక్కలు హెల్తీగా ఉండడానికి కానివ్వండి, ఫర్టిలైజర్స్ ఈజీగా మీ దగ్గరికి చేర్చడానికి నాకు ఒక మోటివేషన్ అనేది ఉండేది. సో ప్లీజ్ అందరూ ఎవరైతే వీడియోస్ని చూస్తున్నారో లైక్ చేస్తూ ఉండండి. మీరు అన్ని లైక్ చేస్తే మన వీడియోస్ అనేవి చాలా మందికి రీచ్ అవ్వడం జరుగుతాయి, ఓకేనా? దానివల్ల నాకు కూడా కొంచెం అంటే మోటివేషన్ అనేది రావడం జరుగుతుంది. ఇంకా ఇంకా మీతో షేర్ చేసుకోవాలి ఫర్టిలైజర్స్ గురించి అనేది ఉండింది. సో టుడే లైవ్ ఇది ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా షేర్ చేయండి. ఇలాగే మనం లైవ్స్లో మాట్లాడుకుందాము. మిగతా వీడియోస్లో కూడా నేను కామెంట్స్ గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది, ఓకేనా? సో తప్పకుండా కామెంట్స్ చేస్తూ ఉండండి గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే. సో విజయభారతి గారు ఓకే మా, bye, meet you tomorrow. Bye అండి, సేమ్ టు you. So మళ్ళీ కలుద్దాం.